దర్శకుడు మరియు నటుడు బండి సరోజ్ కుమార్ వార్తల్లో నిలిచారు. రామ్ చరణ్, బుచ్చిబాబుల 'పెద్ది' సినిమాలో కీలక పాత్రను తిరస్కరించడం, తన దర్శకత్వ లక్ష్యాలను వివరించడం చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం ఆయన Roshn Knkal 'మొగ్లి' సినిమాలో నటిస్తున్నారు. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో కష్టపడితే ఎవరికైనా లైఫ్ ఉంటుంది అని ప్రూవ్ చేసిన వాళ్లు ఎంతోమంది ఉన్నారు. Surystmym అనే సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి దర్శకుడుగా పరిచయమయ్యాడు బండి సరోజ్. ఎప్పుడో విడుదల కావలసిన ఆ సినిమా కొన్ని కారణాల వలన అనుకున్న డేట్కి విడుదల కాలేదు. చెప్పిన డేట్కు సినిమా రాలేదు కాబట్టి యూట్యూబ్లో తను కొన్ని సినిమాలు చేస్తూ ప్రేక్షకుల దగ్గర మంచి గుర్తింపు సాధించుకున్నాడు బండి సరోజ్. బండి సరోజ్ చేసిన నిర్బంధం, మాంగల్యం సినిమాలకు విపరీతమైన ఫ్యాన్స్ ఉన్నారు. ఆ తర్వాత పరాక్రమం అని సినిమా కూడా చేశాడు, కానీ ఆ సినిమా ఊహించిన స్థాయిలో సక్సెస్ సాధించలేదు. ప్రస్తుతం సందీప్ రాజ్ దర్శకత్వంలో Roshn Knkal నటిస్తున్న సినిమా మొగ్లి. మొగ్లి సినిమాలో బండి సరోజ్ కుమార్ ఒక కీలక పాత్రలో కనిపిస్తున్నారు. విడుదలైన ట్రైలర్లో కూడా సరోజ్కు మంచి పేరు వచ్చింది. ఈ సినిమా మీద విపరీతమైన అంచనాలు నెలకొన్నాయి. బండి సరోజ్ కుమార్ హీరో అవ్వాలి అని ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. అయితే తనను ఎవరూ హీరో చేయరు కాబట్టి తనకు తానుగానే హీరో అవ్వాలి అనే ఉద్దేశంతో ముందు డైరెక్షన్ నేర్చుకున్నారు. తనలో మంచి క్రియేటివిటీ ఉండడంతో తనకు తానుగా కథలు సిద్ధం చేసుకుని ఒకవైపు నటిస్తూ మరోవైపు డైరెక్షన్ చేసుకున్నారు. ఆ రకంగానే చాలామంది దగ్గర మంచి పేరు సంపాదించుకున్నాడు. అయితే ఈ తరుణంలో చాలా సినిమాల్లో అవకాశాలు వచ్చినా కూడా బండి సరోజ్ రిజెక్ట్ చేశారట. Buchchibabu దర్శకత్వంలో రామ్ చరణ్ నటిస్తున్న సినిమా పెద్ది. ఈ సినిమాలో ఒక కీలక పాత్ర కోసం సరోజ్ను ఎంపిక చేశారట Buchchibabu. పరాక్రమం షూటింగ్కు వెళ్లి ఒక పాత్ర చేయాలని అడిగారట. అయితే బండి సరోజ్ మాట్లాడుతూ నేను ఎప్పటికీ పాత్రలు చేయకూడదు అని అనుకుంటున్నాను. కానీ నన్ను ఈ పాత్ర కోసం అడిగినందుకు thank you అని సున్నితంగా రిజెక్ట్ చేశారట. అయితే ఆ సినిమాను రిజెక్ట్ చేసినా కూడా తన పరాక్రమం ఈవెంట్కు Buchchibabu ఏమీ మనసులో పెట్టుకోకుండా హాజరైనట్లు కూడా మాట్లాడాడు. నేను ఈ సినిమా చేయడానికి కారణం ఏంటి అనేది సినిమా చూసినప్పుడే మీకు అర్థమవుతుంది. సందీప్ రాజ్ డెడికేషన్ నాకు బాగా నచ్చింది. ఐదు సంవత్సరాల నుంచి ఈ సినిమా గురించి నాతో చెబుతున్నాడు. నేను చెయ్యను అని చెప్పినా కూడా ఒకసారి కథ వినండి, తర్వాత నిర్ణయం తీసుకోండి అని మాట్లాడాడు. అయితే చెప్పిన కథను చెప్పినట్లుగా తీస్తేనే నేను చేస్తాను అని అగ్రిమెంట్ కూడా రాయించుకున్నారట. మొత్తానికి చెప్పిన కథను చెప్పిన మాదిరిగానే సందీప్ తీశాడు అంటూ ఇంటర్వ్యూలో చెప్పాడు సరోజ్. ఈ సినిమా డిసెంబర్ పన్నెండున విడుదలకు సిద్ధంగా ఉంది. బండి సరోజ్ కుమార్ పాత్రలకు పరిమితం కాకుండా తన స్వంత మార్గాన్ని ఎంచుకున్నారు. ఇది ఆయన క్రియేటివిటీకి నిదర్శనం. భవిష్యత్తులో ఆయన ఎలాంటి ప్రాజెక్టులతో వస్తారో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.